డాక్టర్ గారు, వద్దు వద్దన్నా మీరు నాకు ఆపరేషన్ చేశారు. ఎందుకు? ఈ పాడులోకంలో ఇంకేం చూడాలని?
అదే మాట అన్నయ్య, నీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూసే నీ చెల్లెలు శాంతిని చూడవా? ఆమెకు పెళ్లి చేసి కలకల్లాడుతూ ఆమె కాపురం చేయటం చూడవా?
రామచంద్రయ్య, నెమ్మదిగా కళ్ళు తెరు.
నిన్ను చూస్తుంటే అనిపిస్తోందమ్మా, నువ్వన్నట్టుగా నేను శాంతిని చూడాలి, అది చల్లగా ఉండేట్టు చూడాలి. డాక్టర్ బాబు, మీరు నాకు కళ్ళు తెప్పించినందుకు దండాలు బాబు, దండాలు. సార్,
రామచంద్రయ్య,
నేనే సార్. ఏమిటి సార్ అలా చూస్తున్నారు? నాకు తెలుసు సార్, ఆ దొంగ రథమును పట్టుకొస్తానని మాటలెన్నో చెప్పి వెళ్ళిన వాడు ఇలా ఒంటరిగా వచ్చాడేమిటా అని చూస్తున్నారు కదా సార్.
అది కాదు రామచంద్రయ్య,
నేను మోసపోయాను సార్. ఈ లోకంలో న్యాయం ధర్మం లేవని, స్నేహమే అబద్ధమని తేలిపోయింది సార్. సార్, చేసిన తప్పును దిద్దుకోలేని దౌర్భాగ్యుణ్ణి, విడిచిపెట్టిన ఆ పాపిష్టి వాడిని తేలేకపోయాను. నాకు ఏ శిక్ష విధించినా సరే సార్, వాడికి పడాల్సిన ఉరి శిక్ష నాకు పడినా సంతోషమే సార్.
ఆ అవసరం లేదు రామచంద్రయ్య.
అదేమిటి సార్ అలా అంటున్నారు?
అవును, నేరస్తుడు జగన్ తనకు తానే వచ్చి పట్టుబడ్డాడు.
నిజమా సార్? నేను నమ్మలేకపోతున్నాను సార్.
నిజమే రామచంద్రయ్య, వారం రోజుల క్రితం నేను ఇంట్లో ఉండగా జగన్ ఇక్కడికి వచ్చాడు. జగన్, నువ్వు?
నేనే సార్. రెండు హత్యలు చేసి జైలుకు వచ్చిన జగన్, ఒక మంచి మనిషిని మోసం చేసి జైలు నుంచి తప్పించుకున్న ఘోరమైన నేరస్తుడు జగన్. చట్టాన్ని పట్టుబడిపోతున్నాను.
నీకోసం వచ్చిన రామచంద్రయ్య
త్వరలోనే వస్తాడు సార్. సార్, నాదొక చిన్న కోరిక. నన్ను పట్టుకున్న వాళ్ళకి పదివేల రూపాయల బహుమానం మీరు ప్రకటించారు కదా, అందులో ఐదు వేలు ముందుగా ఏం తెప్పించండి.
ఎందుకు?
కళ్ళు పైన రామచంద్రకి ఆపరేషన్ చేసిన డాక్టర్కి ఫీజు ఇవ్వాలి.
ఏమిటి, రామచంద్రయ్య కళ్ళుపోయాయా?
అవును,
అందుకు కారకుడు నువ్వేనా?
నేనే.
నీచుడా, అమాయకంగా నిన్ను నమ్మినందుకు, అభిమానంగా నిన్ను చూసినందుకు ఆ మనిషికి ఎంత అన్యాయం చేశావురా. అతను ఒత్తికే మచ్చ తెచ్చి అతన్ని కష్టాల్లోకి ఇచ్చింది చాలక చివరికి అతని కళ్ళు పోవడానికి కూడా కారకుడు అయ్యావా? నిన్ను
ఏం చేసినా తప్పు లేదు, పాపం రాదు. నేరస్తుడైన నాకు, న్యాయస్తుడైన అతనికి జైల్లో తెలియని అనుబంధం ఏర్పడింది. నాకు ఆకలేస్తే అమ్మలాగా అన్నం పెట్టాడు. నేను బాధపడితే అన్నలాగా కన్నీరు తుడిచాడు. అలాంటి దేవుళ్ళలాంటి మనిషికి నేను ద్రోహం చేశాను. పసిపాపలాంటి ఆ మనిషి విషయంలో నేను పాపం చేశాను. ఆ నేరానికి శిక్షగా కాక మా స్నేహానికి గుర్తుగా, అతని రుణాన్ని తీర్చుకోవడానికి కానుకగా నేను ఇచ్చింది
జగన్, ఎంత పని చేశావయ్యా!
చీకట్లో కలిసిపోబోయే నాకు వెలుగుతో నిమిత్తం లేదు, వెలుగు చూడాల్సిన అవసరమూ లేదు.
ఈ విషయం రామచంద్రయ్య తెలుసా?
తెలీదు సార్. మోసగాడని తనని నిందించా రామచంద్రయ్య తన కళ్లతో లోకాన్ని చూడటానికి ఒప్పుకోడేమోనని తెలియనివ్వలేదు. అక్కడున్న డాక్టర్స్ దగ్గర నా దగ్గర కూడా చెప్పద్దని మాట తీసుకున్నాడు. అంతేకాక దొరికిపోతే పదివేలు ఇస్తారని, ఆ డబ్బుతో డాక్టర్ ఫీజు ఐదు వేలు, రామచంద్రయ్య చెల్లెలి పెళ్లి కట్నం ఐదు వేలు ఇవ్వచ్చని తానుగానే దొరికిపోవాలని నిర్ణయించుకున్నాడు.
జగన్, నీ హృదయం ఇంత గొప్పదని, నీ వ్యక్తిత్వం ఇంత ఉన్నతమైందని ఈనాడే తెలుసుకున్నానయ్యా. లోకంలో స్నేహానికి అర్థం ఏమిటి అని ఎవరైనా అడిగితే అది నీకు రామచంద్రయ్యకు ఉన్న అనుబంధమే అని చెప్పగలను. స్నేహానికి, మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు చేసుకున్న త్యాగానికి మనుషులే కాదయ్యా, గుర్తున్నంత వరకు ఆ జైలు గోడలు కూడా నిట్టూరుస్తూనే ఉంటాయి.
సార్, నేను పోయిన తర్వాతనైనా నాకు ఒక మనసు ఉందని, ఆ మనసుకు అతనంటే చాలా అభిమానమని రామచంద్రయ్యకు తెలిస్తే చాలు. నేను జైల్లో గడిపిన గడివంక అతను ద్వేషంగా చూడకుండా ఉంటే చాలు. నా సమాధి మీద mosagadu అని అతను చదవకుండా ఉంటే చాలు. సార్, ఆ మిగిలిన డబ్బుతో శాంతి పెళ్లి శుభంగా జరిగేటట్టు చూడండి. సూపరింటెండెంట్ గారు, రామచంద్రయ్యకు నేను తమ్ముణ్ణి కాకపోయినా అతను మాత్రం నాకెప్పుడు అన్నయ్యే సార్. అతను మాత్రం నాకెప్పుడు అన్నయ్యే సార్. అన్నయ్యే.
తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు.
రామచంద్రయ్య, సంకెళ్ళు వేయబడ్డ మనిషికి, సంకెళ్ళు వేసే మనిషికి సంకెళ్ల కంటే బలమైన బంధం ఉంటుందని మీ ఇద్దరిని చూసిన తర్వాతే తెలుసుకున్నానయ్యా.
సార్, ఇంతకాలం వాడు నా మనసులోనే చోటు చేసుకున్నాడు సార్. ఇప్పుడు వాడు నా శరీరంలో కూడా చోటు చేసుకున్నాడు సార్. తమ్ముడు, ఇప్పుడు నువ్వు నన్ను చూస్తున్నావా, నేను నిన్ను చూస్తున్నానా? చెప్పు తమ్ముడు, చెప్పు. సార్, వాడు దేవుడు సార్. ఇంతకాలం ఆలయంలో నేను పూజించిన రాముడు వాడే సార్, వాడే.
ఊరుకో అన్నయ్య.
అమ్మ గీత, వాడు చేసిన ఉపకారాన్ని మాట మాత్రమైనా నాతో ఎందుకు చెప్పలేదమ్మా? అమ్మా శాంతి, శాంతి, విన్నావమ్మా? మనకేమీ కాని వాడు మనమే అన్ని అనుకున్నాడు. మా అన్ని త్యాగాలు మన కోసమే చేశాడమ్మా, మన కోసమే చేశాడు.
సార్, వాడిని అర్థం చేసుకోలేక mosagadu మాయగాడని ఎన్నో మాట్లాడినాను సార్. వెంటనే వాడిని కౌగిలించుకుని కన్నీటితో క్షమించు తమ్ముడు అంటే గాని నా మనసుకు శాంతి ఉండదు సార్, నా మనసుకు శాంతి ఉండదు సార్.
రామచంద్రయ్య, అయితే నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళాలి. ఇంకా సేపట్లో అతన్ని ఉరిదీయబోతున్నారు. ఎంతో మంది ఉరిదీయబట్టం కళ్ళారా చూశాను నేను. ఆ త్యాగమూర్తిని ఉరిదీయటం చూడలేక వెళ్ళదలుచుకోలేదు. అతను మీరు ప్రాణాలతో చూడదలుచుకుంటే వెంటనే బయలుదేరి వెళ్ళండి.
అలాగే సార్, రండి.
వెళ్ళండి.
నీ చూపుకే రగిలే ఆ సూర్య కిరణం, నీ ఊర్పుకే ఎగసెలే కడలి కెరటం. నీ చూపుకే రగిలే ఆ సూర్య కిరణం, నీ ఊర్పుకే ఎగసెలే కడలి కెరటం. వయసు వయ్యారమై పిలువగా, మనసు మాంగళ్యమై కలువగా, దేవి పూజకై గుండెలోన జేగంట నేను పలికిల్చనా, ఈ దేవతార్చనకు క్రీగంట హారతులు వేయి వెలిగించనా.
జగన్, జగన్, వదలనయ్యా, వదలండి, వదలనయ్యా, వదలండి.
రామచంద్రయ్య,
సార్, మీ అందరికీ దండం పెడతాను, వదలమనండి. ఒక్కసారి నా జగన్తో, నా తమ్ముడితో మాట్లాడివ్వండి. వాణ్ణి mosagadu మాయగాడు అని మాట్లాడినందుకు క్షమించమని అడగాలి. కన్నీటితో కౌగిలించుకుని ఏడవాలి సార్, వదలమనండి సార్.
రామచంద్రయ్య, నీకు మతిపోయిందా? ఈ క్షణంలో ఇక్కడికి ఆడవాళ్ళని తీసుకురావడం కాక అనుమతించని కోరికలు కోరతావా? వీళ్ళని తీసుకుని వెళ్ళిపో.
అదేమిటి సార్, ఈ సమయం దాటితే మళ్ళీ ఈ జన్మకు వాడిని చూడలేరు కదా సార్, అందుకని.
రూల్స్ ని వ్యతిరేకించకూడదు. వీళ్ళని బయటికి పంపండి.
సార్,
ఏమిటి?
పోయే మనిషికి ఆఖరి కోరిక కోరే అవకాశం ఉందనుకుంటాను.
అవును, ఏమిటి నీ కోరిక?
మా అన్న రామచంద్రయ్యతోనూ మా వాళ్లతోనూ మనసారా ఒక్కసారి మాట్లాడుకోవాలి.
సరే, అతన్ని తీసుకురండి.
అన్నా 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 అన్నా, ఊరుకో అన్న, ఊరుకో ఊరుకో అన్నా.
తమ్ముడు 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 తమ్ముడు, నీలోని గొప్పతనాన్ని నీ మనసును చూడలేక నిన్ను నానా మాట్లాడినాను. అందుకే మనిషి రూపాన్ని కాదు మనసులోకి చూడాలరా అని నీ కళ్ళు నాకిచ్చావా తమ్ముడు. కానీ కానీ నువ్వు వెళ్ళిపోయాక ఈ కళ్ళు చేసే పని చూడటం కాదు తమ్ముడు, కన్నీరు నింపుకోవడం, నీకోసం కన్నీరు నింపుకోవడం తమ్ముడు.
అన్నా, ఆరిపోయే దీపం ఆఖరిసారిగా ఏ కళ్ళకు కాస్త వెలుగివ్వగలిగినా దాని జన్మ ధన్యమైనట్టే. అందులోనూ ప్రేమించే కళ్ళకు వెలుగివ్వగలగటం నిజంగా దాని అదృష్టం. ఏమంటావు?
ఏమనగలను తమ్ముడు, అద్దంలో చూసుకున్నప్పుడల్లా నాకేసే చూసే నీ కళ్ళ వలన అనుక్షణం నువ్వు గుర్తుకొచ్చి కుమిలిపోతూ ఉంటాను. నువ్విచ్చిన ఈ చూపుకి ఎన్ని జన్మలెత్తి ఏడిస్తే మాత్రం నీ రుణం తీరుతుంది తమ్ముడు.
అవేం మాటలన్నా? సీతను పోగొట్టుకుని శిలైపోయిన నా మనసుకు మమతను అందించావు. అన్నలాగా అడుగడుగున అభిమానంతో ప్రేమను అందించావు. సృష్టిలో తీయనిదైన స్నేహాన్ని రుచి చూపించావు. అవి చాలవా అన్న జన్మ జన్మలకి? అన్నా, నా కళ్ళను నీకివ్వటం వలన వాటికి సార్థకత కలిగింది. ఎందుకో తెలుసా? మంచి మనిషివైన నువ్వు వాటితో ఎప్పుడు న్యాయాన్ని, ధర్మాన్ని, పుణ్యాన్ని చూస్తూ ఉంటావు. ఆ కళ్ళను అనుక్షణం జాలి, దయా, కరుణలతో నింపుతూ ఉంటావు. అన్నా, నేను చచ్చిపోయిన తర్వాత కూడా నా కళ్ళతో ఈ లోకంలోని వెలుగుని, తెలుపుని, మంచిని చూడగలగటం నిజంగా నా అదృష్టం కదూ.
తమ్ముడు
అన్నయ్య. శాంతి.
అన్నయ్య.
అమ్మా శాంతి, నువ్వేం బాధపడకమ్మా. నేనున్నా లేకపోయినా నీ పెళ్లి శుభంగా జరగటం, నువ్వు పచ్చగా కాపురం చేసుకోవటం నా కళ్ళారా చూస్తాను కదమ్మా. అమ్మా, నువ్వు మాత్రం ఓ పని చెయ్యాలి. అన్నయ్యని అన్నయ్యని కంటికి పాపలా చూసుకోవాలమ్మా.
టైం అయింది.
అన్నా
తమ్ముడు.
వెళ్తున్నా అన్నా.